Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. అందరికీ నమస్కారం. Sri Ramakrishna Kathamrutham. విజయ్, ఆద్యాశక్తి దర్శనం, బ్రహ్మజ్ఞానం ఏ విధంగా లభిస్తాయి? శ్రీరామకృష్ణులు: పరితప్త హృదయుడవై భగవంతుణ్ణి ప్రార్థించు, విలపించు. దీని మూలంగా చిత్తశుద్ధి కలుగుతుంది. స్వచ్ఛమైన నీటిలో సూర్యుని ప్రతిబింబాన్ని చూడగలం. అదేవిధంగా భక్తుని నేను అన్న దర్పణంలో భక్తుడు సగుణ బ్రహ్మమైన ఆద్యాశక్తిని దర్శించగలడు. మొదట దర్పణాన్ని బాగా తుడవాలి. మరకలు ఉంటే ప్రతిబింబం స్పష్టంగా కనిపించదు. నేను అనేది ఉన్నంత వరకు నేను అన్న నీటిలోని సూర్యుణ్ణే చూడవలసి వస్తుంది. సూర్యుని దర్శింప వేరే మార్గం ఉండదు. ప్రతిబింబ సూర్యుని తప్ప యథార్థమైన సూర్యుని దర్శించే మార్గం లేనంత వరకు ప్రతిబింబ సూర్యుడే నూటికి నూరు పాళ్ళు నిజం. ఎంతవరకు నేను యథార్థమో అంతవరకు ప్రతిబింబ సూర్యుడు యథార్థమే. నూటికి నూరు పాళ్ళు యథార్థం. ఈ ప్రతిబింబ సూర్యుడే ఆద్యాశక్తి. బ్రహ్మజ్ఞానం పొందగోరితే ఆ ప్రతిబింబాన్నే పట్టుకొని యథార్థ సూర్యుని వైపు వెళ్ళు. ఆ సగుణ బ్రహ్మాన్ని అంటే ఎవరు మన ప్రార్థనలను ఆలకిస్తారో ఆయన్నే కోరితే ఆయనే బ్రహ్మజ్ఞానం ప్రసాదిస్తాడు. ఎందుకంటే ఎవరు సగుణ బ్రహ్మమో ఆయనే నిర్గుణ బ్రహ్మమును, ఎవరు శక్తో ఆయనే బ్రహ్మం. పరిపూర్ణ జ్ఞానం సంతరించుకున్నాక భేదభావం ఉండదు. జగజ్జనని బ్రహ్మజ్ఞానం కూడా అనుగ్రహిస్తుంది. కానీ శుద్ధ భక్తుడు బ్రహ్మజ్ఞానాన్ని కోరడు. మరో మార్గం జ్ఞానయోగం. ఇది ఎంతో కఠినమైన మార్గం. బ్రహ్మ సమాజస్థులైన మీరు జ్ఞానులు కారు, మీరు భక్తులు. బ్రహ్మసత్యం జగన్మిథ్య, జగత్తు స్వప్నం వంటిది, నేను నువ్వు అన్నీ మిథ్య అనే జ్ఞానుల విశ్వాసం. భగవంతుడు అంతర్యామి. సరళ హృదయంతో శుద్ధ మనస్సుతో ఆయన ప్రార్థించు. ఆయన సమస్తం విశదపరుస్తాడు. అహంకారం వీడి ఆయన్ను శరణు పొందితే సమస్తం పొందగలవు. బయటి ప్రపంచంలో పలువురితో మెలగుతూ ఉన్నప్పుడు అందరినీ ప్రేమించు.
కలిసిమెలిసిపోయే రీతిలో వారితో మెలగు, ద్వేషభావం పూనకు. అతడు సాకారవాది, నిరాకారాన్ని అంగీకరించడు. ఇతడు నిరాకారి, సాకారాన్ని అంగీకరించడు. అతడు హైందవుడు, ఇతడు మహమ్మదీయుడు, అతడు క్రైస్తవుడు అంటూ మొహం త్రిప్పుకుంటూ ఎవరినీ ద్వేషించవద్దు. భగవంతుడు ఎవరికి ఎలా బోధిస్తూ ఉన్నాడో అందుకు తగ్గట్టుగా మానవులు విభిన్న స్వభావులని తెలుసుకో. తెలుసుకొని వీలున్నంత వరకు వారితో కలిసిమెలిసి ఉండు, వారిని ప్రేమించు. ఆ పిదప నీ అంతరంగంలో ప్రవేశించి శాంతి ఆనందాలు అనుభవించు. గదిలో జ్ఞానదీపం వెలిగించి బ్రహ్మమయి ముఖాన్ని గాంచు. అంతరంగంలో స్వస్వరూపాన్ని చూడగలవు. గోపబాలుడు ఆవులు మేపడానికి వెళతాడు. ఆవులు పచ్చిక బయలును చేరుకోగానే అన్నీ కలిసిపోతాయి. అవి ఒకే మందకు చెందినవి. మునిమాపు వేళ ఇంటికి తిరిగి వస్తూ ఉన్నప్పుడు మళ్ళీ విడిపోతాయి. నీ అంతరంగాన నీలో నువ్వుగా ఉండిపో. దక్షిణేశ్వర కాళికాలయానికి తిరిగి వెళ్ళటానికి రాత్రి పది గంటల తరువాత శ్రీరామకృష్ణులు బండెక్కారు. ఆయనతో పాటు ఒకరిద్దరు సేవక భక్తులు ఉన్నారు. చిమ్మ చీకటిలో ఒక చెట్టు క్రింద బండి నిలబడింది. రామ్లాల్ కోసం నివేదించిన పూరీలు మిఠాయిలు పంపాలనుకున్నాడు వేణిపాల్. వేణిపాల్: స్వామి, రామ్లాల్ రాలేకపోయాడు. వీరితో అతడికి కొంత ప్రసాదం ఇచ్చి పంపుతున్నాను. మీరు అనుమతి వసగండి. శ్రీరామకృష్ణులు: ఓ వేణిపాల్ బాబు, నువ్వు దయచేసి వాటిని నాతో పంపవద్దు. నాకు కష్టం వేస్తుంది. దేన్ని స్వీకరించి తీసుకువెళ్ళటం నా చేత కాదు. నువ్వు మరోలా భావించవద్దు. వేణిపాల్: అలాగేనండి, నన్ను ఆశీర్వదించండి. శ్రీరామకృష్ణులు: నేడు ఎంతో ఆనందం కలిగింది. ఇలా చూడు, ఎవరు ధనాన్ని బానిసగా చేసుకొని ఉన్నాడో అతడే మనిషి. ధనం యొక్క సద్వినియోగం తెలియని వారు మనుష్యులుగా ఉన్నప్పటికీ మనుష్యులు కారు. అలాంటి వ్యక్తి చూడటానికి మాత్రమే మనిషి, కానీ పశు లక్షణాలు. నువ్వు ధన్యుడవు. ఎంతోమంది భక్తులకు నేడు ఆనందం కలిగించావు. సోమవారం అక్టోబర్ ఇరవై పద్దెనిమిది వందల ఎనభై నాలుగు. కలకత్తాలోని బడే బజార్ ప్రాంతపు మల్లిక్ వీధిలో పన్నెండవ నెంబర్ ఇంట్లో మార్వాడీ భక్తులు అన్నమేరు ఉత్సవం జరుపుకుంటున్నారు.
అన్నమేరు అంటే అర్థం అన్నపు కొండ అని. ఈ ఉత్సవం నాడు దేవునికి పెద్ద ఎత్తున నైవేద్యం సమర్పించి తరువాత ఆ ప్రసాదాన్ని భక్తులకు పేదలకు వితరణ చేస్తారు. ఈ ఉత్సవానికి శ్రీరామకృష్ణులను ఆహ్వానించారు. కాళీ పూజ ముగిసి రెండు రోజులైంది. నాడు శ్రీరామకృష్ణులు భక్తులతో దక్షిణేశ్వరంలో ఆనందంగా గడిపారు. మరునాడు సింధీ బ్రహ్మ సమాజ వేడుకల్లో పాల్గొన్నారు. నేడు బడే బజార్ ప్రాంతస్థులు దీపావళి పండుగ జరుపుకుంటున్నారు. మధ్యాహ్నం దాదాపు మూడు గంటలకు మా చిన్న గోపాల్తో బడే బజార్కు వచ్చాడు. శ్రీరామకృష్ణులు రెండు పంచెలు కొని తెమ్మన్నారు. వాటిని మా కొని తెచ్చాడు. వాటిని కాగితంలో చుట్టి ఒక చేతిలో పట్టుకున్నాడు. ఇద్దరు మల్లిక్ వీధిని చేరుకున్నప్పుడు అక్కడ ఇసుక వేస్తే రాలనంత జనం, ఎడ్లబళ్ళు, గుర్రబళ్ళు అన్నీ క్రిక్కిరిసి నిలబడి ఉన్నాయి. పన్నెండవ నెంబర్ ఇంటి దగ్గరకు వచ్చినప్పుడు అక్కడ శ్రీరామకృష్ణులు ఒక బండిలో కూర్చొని ఉండటం, బండి ముందుకు పోలేక ఆగి ఉండటం చూశారు. బండిలో బాబురాం, రామ్ చటర్జీ ఉన్నారు. గోపాల్ను మాను చూడగానే శ్రీరామకృష్ణులు చిరునవ్వు నవ్వారు. శ్రీరామకృష్ణులు బండి నుండి క్రిందికి దిగారు. ఆయనతో బాబురాం కూడా దిగాడు. మా దారి చూపుతూ ముందుకు నడిచాడు. మార్వాడీల ఇంటిని చేరుకున్నారు. ఇంటి వసారా గుడ్డల బేలులతో నిండి ఉంది. వాటిని ఎడ్లబళ్లలో ఎక్కిస్తున్నారు. శ్రీరామకృష్ణులు భక్తులతో కలిసి మేడ మీదకు వెళ్ళారు. మార్వాడీ భక్తులు శ్రీరామకృష్ణులకు స్వాగతం పలికి ఆయన్ను మూడవ అంతస్తులోని గదిలోకి తీసుకుని వెళ్ళారు. ఆ గది గోడకు కాళీపటం తగిలించి ఉంది. శ్రీరామకృష్ణులు కాళీమాతకు ప్రణమిల్లారు. పిదప నవ్వుతూ కూర్చొని భక్తులతో మాట్లాడసాగారు. మార్వాడి భక్తుడొకరు అక్కడకు వచ్చి శ్రీరామకృష్ణులకు కాళ్ళు వత్తబోయినప్పుడు మొదట ఆయన వద్దని వారించారు. తరువాత ఓ క్షణం యోచించి, సరేలే కాసేపు వత్తు అన్నారు. ఆయన ప్రతి పలుకులోనూ కరుణరసం తొణికిసలాడింది. శ్రీరామకృష్ణులు మాతో, స్కూలు సంగతి ఏమిటి? మా, నేడు సెలవండి. శ్రీరామకృష్ణులు నవ్వుతూ, రేపు మళ్ళీ అధరింట్లో దేవీ మహాత్మ్య సంకీర్తనం జరగనుంది.
ఇంటి యజమాని అయిన మార్వాడి భక్తుడు ఒక పండితుణ్ణి శ్రీరామకృష్ణుల వద్దకు తోడ్కొని వచ్చాడు. పండితుడు శ్రీరామకృష్ణులకు నమస్కరించి ఆయన ప్రక్కన కూర్చున్నాడు. భగవద్ అవతారాల గురించిన ప్రస్తావన వచ్చింది. శ్రీరామకృష్ణులు, అవతారం భక్తుడి కోసమే, జ్ఞాని కోసం కాదు. పండితుడు, పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం. అవతారం యొక్క ముఖ్యోద్దేశం భక్తుని ఆనందింపచేయటం, తరువాత దుష్టులను శిక్షించటం. కానీ జ్ఞాని కామనాశూన్యుడు. శ్రీరామకృష్ణులు నవ్వుతూ, కానీ నేను కోర్కెలన్నిటినీ విడవలేకపోతున్నాను. నాకు భక్తి మీద కోర్కె ఉంది. ఆ సమయంలో పండితుని కుమారుడు గదిలోకి వచ్చి శ్రీరామకృష్ణులకు ప్రణామం చేసి సమీపంలో కూర్చున్నాడు. ఇక్కడ రామకృష్ణుల వారు భక్తుడు వ్యాకుల హృదయంతో విలపించి భగవంతుణ్ణి ప్రార్థించినట్లయితే సగుణ బ్రహ్మమైన ఆద్యాశక్తిని దర్శించుకోవచ్చని, జగజ్జనని బ్రహ్మజ్ఞానం కూడా అనుగ్రహిస్తుందని, అయితే శుద్ధ భక్తుడు బ్రహ్మజ్ఞానాన్ని కోరడని చెప్తున్నారు. భగవంతుడు అంతర్యామి. సరళ హృదయంతో శుద్ధ మనస్సుతో భగవంతుణ్ణి ప్రార్థించినట్లయితే భగవంతుడే సమస్తం విశదపరుస్తాడని, అహంకారం వీడి భగవంతుణ్ణి శరణు పొందినట్లయితే సమస్తం పొందే అవకాశం ఉంటుందని చెప్తున్నారు. అదేవిధంగా కులమత భేదాలను విడిచిపెట్టి అందరినీ కూడా ప్రేమించాలని, అదేవిధంగా ధనం యొక్క సద్వినియోగం తెలియని వారు మనుష్యులుగా ఉన్నప్పటికీ మనుష్యులు కారు. అటువంటి వ్యక్తి చూడటానికి మాత్రమే మనిషి, కానీ వారిలో పశు లక్షణాలు ఉంటాయి అని చెప్తూ ధనాన్ని సద్వినియోగపరుచుకోవాలని, భక్తుల సేవకు భగవంతుని సేవకు వినియోగించాలని రామకృష్ణుల వారు చెప్తున్నారు. అందరికీ నమస్కారం.